ప్రార్థనకు ముందు ప్రారంభ వాక్యములు. కీర్తనల గ్రంథము 5:3-3. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినపడను, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. విలాపవాక్యములు 3:22-23. యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది గనుక మనము నిర్మూలము కాకున్న వారము. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది, నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు. ఆరాధన 4 నిమిషాలు. మహాఘనుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడవైన నా పరలోకపు తండ్రి, ఈ నూతన ఉదయమును నా జీవితములో దయచేసినందుకు నీకు వేలాది స్తోత్రములు. నీవు ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడవు. నీవు ఆదియు అంతమునై ఉన్నావు. నీవు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడవు. నీ జ్ఞానమునకు మితిలేదు, నీ శక్తికి అంతులేదు, నీ ప్రేమకు అంతులేని సాగరమంత లోతు ఉంది. తండ్రి, నీవు సృష్టికర్తవు, పర్వతములను నీ బలము చేత స్థిరపర్చినవాడవు, సముద్రములకు సరిహద్దులు నియమించినవాడవు, నక్షత్రములను పేరు పెట్టి పిలుచువాడవు. నా ఊహలకు అందని రీతిలో నన్ను నిర్మించిన శిల్పివి నీవే. నా ప్రాణమునకు ఆధారము నీవే. నా ప్రతి శ్వాస నీ దయ యొక్క రుజువు. యేసయ్యా, నీకు స్తోత్రం. నీవు దేవుని స్వరూపివైయుండియు నన్ను ప్రేమించి నా కొరకు ఈ లోకానికి దీనునిగా దిగివచ్చావు. నా పాపముల కొరకు సిలువలో బలియాగమై నీ రక్తము కార్చి నన్ను విమోచించావు. మరణమును గెలిచి పునరుత్థానుడవై నాకు నిత్య జీవమును అనుగ్రహించావు. నీ నామమునకే సమస్త మహిమ, ఘనత, ప్రభావములు యుగయుగములు కలుగునుగాక. పరిశుద్ధాత్ముడా, నీకు వందనములు. నన్ను సత్యములోనికి నడిపించే సత్యస్వరూపివి నీవే. నా బలహీనతలలో నాకు సహాయము చేసే ఆదరణకర్తవు నీవే. నేను ప్రార్థించవలసిన రీతిని నాకు నేర్పువాడవు నీవే. ఈ ఉదయకాలమున నీ సన్నిధితో నన్ను నింపి నన్ను నీ ఆత్మ ఫలములతో అలంకరించుము. పాపపు ఒప్పుకోలు 3 నిమిషాలు. కృపామయుడవైన తండ్రి, నీ పరిశుద్ధ సన్నిధిలో నేను సాగిలపడుచున్నాను. నేను పాపిని. నా తలంపులలో, నా మాటలలో, నా క్రియలలో మరియు నేను చేయవలసినవి చెయ్యక విడిచిన వాటిలో నీకు విరోధముగా పాపము చేసియున్నాను.
నన్ను నేను పరీక్షించుకొనగా నాలో గర్వము, స్వార్థము, అసూయ, కోపము, అవిశ్వాసము వంటి అనేక పాపములు కనబడుచున్నవి. ప్రభువా, కొన్నిసార్లు నేను నిరాశలో మునిగిపోయి నీ వాగ్దానములను శంకించాను. నా సమస్యల వైపు చూచి నీ అనంతమైన శక్తిని మర్చిపోయాను. లోక సంబంధమైన చింతలతో నా హృదయాన్ని నింపుకొని నీకు ఇవ్వవలసిన ప్రథమ స్థానాన్ని ఇవ్వలేకపోయాను. నా పొరుగువారిని ప్రేమించటంలో విఫలమయ్యాను. నన్ను క్షమించుము తండ్రి. దావీదు వలె ప్రభువా నన్ను కడుగుము అని వేడుకొనుచున్నాను. కుష్ఠురోగి వలె ప్రభువా నన్ను శుద్ధునిగా చెయ్యుము అని బ్రతిమాలుచున్నాను. నీ కుమారుడైన యేసుక్రీస్తు యొక్క అమూల్యమైన రక్తముతో నా ప్రతి పాపమును, ప్రతి అపరాధమును కడిగి నన్ను పవిత్రపరచుము. నాకు పశ్చాత్తాప హృదయమును, నీకు విధేయత చూపగల మనస్సును దయచేయుము. కృతజ్ఞతాస్తుతులు. 3 నిమిషాలు. ప్రేమగల తండ్రి, నీవు నా ప్రార్థన ఆలకించే దేవుడవైనందుకు నీకు స్తోత్రములు. గడిచిన రాత్రి అంతా నీ రెక్కల చాటున నన్ను భద్రపరిచి మరియొక దినము వెలుగును చూచే భాగ్యాన్ని నాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలు. నా జీవితంలో నీవు చేసిన అసాధారణమైన మేలులను బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. గడిచిన కాలములో నేను ఎదుర్కొన్న శ్రమలలో నీవు నాకు తోడుగా ఉన్నావు. నా అనారోగ్య విషయంలో నీవు నాకు స్వస్థతను దయచేశావు. నా ఆర్థిక ఇబ్బందులలో నీవు నా అవసరాలు తీర్చావు. నా కుటుంబానికి కావలసిన ప్రతి అవసరతను నీవు సమృద్ధిగా అనుగ్రహిస్తున్నావు. నా పిల్లలను, నా జీవిత భాగస్వామిని, నా తల్లిదండ్రులను నీవు కాపాడుతున్నందుకు నీకు స్తోత్రం. అంతకంటే ముఖ్యముగా మీ కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా నాకు అనుగ్రహించిన రక్షణ అనే ఉచితమైన బహుమానం కొరకు నీకు కోట్లాది స్తోత్రములు. నన్ను నీ బిడ్డగా చేసుకున్నందుకు, నీ రాజ్యానికి వారసునిగా చేసినందుకు, నీ పరిశుద్ధాత్మను నాకు అనుగ్రహించినందుకు నా జీవితాంతము నీకు కృతజ్ఞుడనై ఉంటాను. ఈరోజు నాకు అనుగ్రహించిన ప్రతి ఆశీర్వాదమును బట్టి, నేను పీల్చే గాలిని బట్టి, నేను త్రాగే నీటిని బట్టి, నేను తినే ఆహారాన్ని బట్టి నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను తండ్రి. కృపగల తండ్రి, నీ వాగ్దానముల మీద ఆధారపడి నా విజ్ఞాపనలను నీ సన్నిధికి తెస్తున్నాను. ప్రభువా, ఈరోజు నేను నడవవలసిన మార్గమును నాకు తెలియజేయుము. నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము. నన్ను నీ ఆత్మతో నింపుము. నేను ఎదుర్కొనే ప్రతి శోధనను జయించే శక్తిని నాకు దయచేయుము. నా మాటలలో, నా క్రియలలో, నా ఆలోచనలలో నీ నామానికి మహిమ తెచ్చే విధంగా జీవించే కృపను అనుగ్రహించుము. నా జీవిత భాగస్వామిని, నా పిల్లలను, నా తల్లిదండ్రులను, నా సహోదరులను నీ చేతులకు అప్పగిస్తున్నాను. వారిని ప్రతి కీడు నుండి, ప్రతి అపాయం నుండి కాపాడుము. వారి శరీర, ఆత్మ, ప్రాణములను నీవు స్వస్థపరచుము.
మా కుటుంబములో నీ ప్రేమ, సమాధానం, ఐక్యత నిరంతరం వర్ధిల్లుగాక. ఇంకా రక్షణ పొందని నా కుటుంబ సభ్యుల హృదయాలను నీవు దర్శించి వారికి రక్షణ భాగ్యాన్ని దయచేయుము. మా సంఘ కాపరిని మరియు సంఘ పెద్దలను నీవు దీవించుము. వారికి కావలసిన జ్ఞానమును, శక్తిని, అభిషేకమును దయచేయుము. సంఘములో ఐక్యతను, ప్రేమను వృద్ధి చేయుము. మా దేశ నాయకుల కొరకు ప్రార్థిస్తున్నాను. వారికి నీ భయమును, దేశాన్ని పరిపాలించటానికి కావలసిన జ్ఞానమును దయచేయుము. మా దేశంలో నీ సువార్త స్వేచ్ఛగా ప్రకటించబడునట్లు సహాయం చేయుము. ప్రపంచవ్యాప్తంగా శ్రమలు, హింసలు అనుభవిస్తున్న క్రైస్తవుల కొరకు ప్రార్థిస్తున్నాను. అనారోగ్యంతో బాధపడుతున్న వారిని ముట్టి స్వస్థపరచుము. దుఃఖంలో ఉన్న వారిని ఓదార్చుము. నిరుద్యోగులకు ఉద్యోగాలను దయచేయము. నీ సువార్త ఎరుగని ప్రజల వద్దకు నీ సేవకులను పంపి వారిని రక్షణ మార్గంలోనికి నడిపించుము. నా ప్రార్థనలన్నిటినీ నీ చిత్తానుసారంగా మలుచుకొని నీ మహిమార్థమై జవాబు దయచేయమని నీ ప్రియకుమారుడు మా ఈ లోక రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క శక్తిగల నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలు. ప్రతిరోజు ఉదయాన్నే ప్రార్థించడం ద్వారా మనం దేవుని సన్నిధిని అనుభవిస్తాము మరియు ఆ రోజంతా ఆయన దీవెనలు పొందుకుంటాం. ఈ ప్రార్థన మీ హృదయం నుండి విశ్వాసంతో చేయండి. కృతజ్ఞతలు.